హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి, అవి ఏంటో మీకు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వీటిపైన కొన్ని చిహ్నాలు ఉన్నాయి. మిలిటరీ, కోర్టు, ఆయా శాఖలకు సంబంధించి చిహ్నాలు 5 రూపీ కాయిన్స్ మీద ముద్రించారు. మీకు చూపిస్తాను. ఇవన్నీ 5 రూపీ కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మిలిటరీ సంబంధించిన కాయిన్. హెల్మెట్, తుపాకీ గుర్తు దీనిపై ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కోర్టుకి సంబంధించిన కాయిన్ ఫ్రెండ్స్. దీని మీద దానికి సంబంధించిన చిహ్నం ఉంది ఒకటి. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.